హాయ్ ఫ్రెండ్స్, మేము దొంగతనానికి వచ్చినాం. కావాలంటే చూడండి, ఏం దొంగతనం అనుకుంటున్నారా? పల్లీలు పల్లీలు దొంగతనం చేస్తున్నాం. కాకపోతే మనోడు అటు ఇటు దేవుడుతాడు, భయం అవుతుంది. లడ్డు అవసరమా లడ్డు ఈ సాయంత్రం?
రిస్క్ కావాలి బ్రో, రిస్క్ ఏమంటారు? రిస్క్ లేదు రస్క్ లేదు నా వాడు.
కాదు, ఓనర్కి దొరికితే కుక్ చెంపు రాళ్ళు పెడతాడు. మనం వచ్చిందే వేరే ఊరికి. చెప్పు
చెప్పాలి పల్లెలో
ఫ్రెండ్స్, మేమైతే పల్లెటూరుకి వచ్చేసామన్న అన్నమాట. కాదే మనవాడైతే ఇప్పుడు దొంగతనానికి పోతాడు చూడండి. ఇక అద్ద అంటే ఇంటలేడు. ఏం దొంగతనం పోదామంటే ఇక పల్లీలు పోదామంటే అంటే ఇక కావాలంటే చూడండి పల్లి చెట్టు, పల్లి చెట్లు
ఎట్లా
ఇక చూడండి. ఇంకా ఇంకెంత దూరం పోదామని అంటే అలా చూడు, ఇంకా మస్తు అంటే ఏం చెట్లు కానీ ఏం చెట్ల
మంచిగా ఉండాలి. ఏం అర్థం లేదు, అది ఏమో డిఫరెంట్ ఉండాలి.
అయితే డిఫరెంట్గా అయితే ఉన్నాయి. చెప్తే అయితే ఇంటలేడు.
ఇంటలేను
ఫ్రెండ్స్ బతికుంటే రేపైతే కలుద్దాం మన సాయంత్రం లైవ్లో, రేపు సాయంత్రం.
లేకపోతే లేకపోతే అంత వేసుకొని పన కొట్టుకొని రేపు అందరూ మంచిగా.
లేకపోతే లేకపోతే మమ్మల్ని మా కోసం ప్రార్థన చేయండి
ఏం ప్రార్థన అక్క కిషన్రా.
బతికుండాలని. సరేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. ఇక దగ్గరికి వచ్చినట్టే, కాకపోతే దొంగతనం చేయంగా వీడియో తీస్తే మాకే బొక్క పడతాను, మేము తీస్తలేం. సరేనా? Okay bye friends. ఇగో.